కాబట్టి ఈ ఈ ఈ విషయంలో కూడా మనం చాలా జాగ్రత్త. ఇవి మనకు అసహ్యం, మనకు అసహ్యం. కొంతమంది అల్లుళ్ళు మామల మీద, మామలు అల్లుళ్ళ మీద, అత్తలు కోడల మీద, కోడళ్ళు అత్తల మీద, భార్య భర్త మీద, భర్త భార్య మీద, తల్లిదండ్రులు పిల్లల మీద, పిల్లల తల్లిదండ్రుల మీద ఈ కొండేలు చెప్పుకొని, చాడీలు చెప్పుకొని, నిందలు వేసుకొని, లేనిపోని గొడవలు పెట్టుకొని, ప్రేమ లేకుండా కఠినం చేసుకొని ఈ విధంగా బాధపడుతూ ఉన్నా కూడా ఒక కుటుంబంలో ఇది కూడా దేవునికి అసహ్యమైన కార్యం. దీన్ని బట్టి కూడా దేవుడు సంతో దేవునికి ఇష్టమైనది ఏందో తెలుసా? కుటుంబం అంతా బాగుండాలని దేవుడు ఇష్టపడతాడు. కుటుంబంలో ఎవరెవరైతే ఉన్నారో, తల్లి కానీ, తండ్రి కానీ, బిడ్డలు కానీ, కోడళ్ళు కానీ, అత్త కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, వీళ్ళందరూ సంతోషంగా కలిసి ముద్ద భోజనం చేస్తే దేవుడు భలే సంతోషపడతాడు. ఇది ఐకమత్యం అంటాడు. ఐకమత్యం దేవునికి ఇష్టం. సమాధానంగా ఉండటం దేవునికి ఇష్టం. సాతానికేమో సమాధానం లేకుండా చేస్తాడు వాడు. ఒక ఇంట్లో సమాధానం లేకుండా ఎవరి దారి వాళ్ళదే. ఒకళ్ళు అటు చూస్తే తూర్పుకి, ఒకళ్ళు పడమర చూస్తారు, ఒకళ్ళు దక్షిణం చూస్తే ఒకళ్ళు ఈ విధమైనటువంటి భావాజాలంతో ఉంటాయి కొన్ని ఇల్లు. అవి దేవునికి అస్సలు ఇష్టం ఉండదు. అట్టంటే ఇల్లు అంటే దేవునికి అసహ్యం. అందరూ కలిసి సమాధానంగా ఉండటం అంటే దేవునికి ఇష్టం. మాయ్ నా ప్యాంటు కుట్టావా, మెమ్మ కుట్టిందా అని అడిగే అడిగాడంట. అమ్మతో మాట్లాడట్లా, సమాధానం లేదు భార్య భర్తలు ఇద్దరికి. కూతురుని అడిగాడు, ఏంది నాన్న అంటే, నాకు ఆ ప్యాంటు పొడుగైంది, కొంచెం కట్ చేసి కుట్టమని చెప్పాను మీ అమ్మకి, కుట్టిందా, పెద్దగా అరిసి చెప్పాను అన్నాడంట. ఈ మా నాన్న ప్యాంటు ఎటు మా అమ్మ అలిగుంది కదా కుట్టదులేని ఏమేం చేసిందంటే కొంచెం కట్ చేసి అటు ఇటు మడత పెట్టి కుట్టి అడ తగిలి చెల్లిపోయింది. ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళగానే ఏమనుకుందంట, పిల్లలేదులే ఇప్పుడు వస్తే మళ్ళా గై గై నరుస్తాడని చెప్పేసి ఆమె కొంచెం కట్ చేసి మడత పెట్టి కుట్టి ఆడ తగిలి చెల్లిపోయింది. ఈలోపు ఈ మాట కొడుకున్నాడు లోపలుండి. ఈ కొడుకు ఏమని ఆలోచన చేశాడంటే, మా నాన్న అసలే పెడోడు, మా అమ్మ మీద ఎక్కడ తిడతాడో, వీళ్ళేమో అసలు కుట్టినట్టు ఏం కనపడతలేదని వచ్చి వాడు ఇంకొంచెం కట్ చేసి కుట్టి ఆడ పెట్టేసి. ఇది కోడలు కూడా ఉంది అక్కడ అంట్లు కడుక్కుంటా బయట. ఈ కోడలు కూడా ఏం ఆలోచన చేసిందంటే, మా మామయ్యతో ఎందుకులే, మా అత్త వీళ్ళిద్దరు కొట్టుకుంటారని చెప్పి ఆ అమ్మాయి వచ్చి ఇంకా కట్ చేసి ఈయన వేసుకునేటప్పటికి అది ప్యాంట్ లాగలేదు, కడ్రాయర్ లాగుంది. ఇదేంది ఇది నా ప్యాంట్ కడ్రాయర్ అయిందా, కడ్రాయర్ చేశారేంది నా ప్యాంట్ అని లేచాడంటే వీళ్ళు ఎవరికి అర్థం కాల, కడ్రాయర్ అవ్వటం ఏంది, నేను ఒక అంగుళమే కదా కట్ చేసి కుట్టింది. వీళ్ళు అలా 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 వాళ్ళ ఆవిడకి మాత్రమే తెలుసు ఒక అంగుళం కట్ చేస్తే సరిపోద్దని. వీళ్ళకేం తెలుసు, ఏదో మొత్తానికి కట్ చేశారు కుట్టేసి వెళ్ళిపోయారు. అది సమాధానం ఉండదు.
ఇంట్లో సమాధానం లేకపోతే పరిస్థితి ఇలా ఉంటుంది అది అన్నమాట. ఇది ఒక జోక్గా నవ్వుకునే విధంగా ఉందా? చాలామంది ఇళ్లల్లో ఇలా ఉంది. తస్మా జాగ్రత్త. మీ ఇళ్లల్లో ప్లేట్ ఇసిరేసే వాళ్ళు ఉంటారు, గ్లాస్ ఇసిరే, సమాధానం ఉండదు. ఎడ్డం అంటే తెడ్డం, తెడ్డం అంటే ఎడ్డం. దయచేసి చెప్తున్నా, ప్రాముఖ్యంగా భార్య భర్తలకు చెప్తున్నా, సాధ్యమైనంత వరకు సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ గొడవ గొడవలు అనేది సహజం, గొడవలు వచ్చినా సమాధాన పడటానికి ప్రయత్నం చేయండి. కానీ ఇసిరేసుకోవటాలు, కొట్టేసుకోవటాలు, మొత్తం పగలగొట్టేయటాలు, టీవీలు పగలగొట్టేసేవాళ్ళు, సెల్ ఫోన్లు పగలగొట్టేసేవాళ్ళు, ఆ కోపంలో తట్టుకోలేక, ఇదంతా సాతాను కలిగించేటటువంటి పని అన్నమాట, సాతాను కలిగించే పని. కాబట్టి ఈ సమాధానం లేని పనులు చేసుకోబాకండి. ఇళ్లలో ప్రేమ కలిగి ఉండండి. మాటలు వస్తాయి, వాటిని తట్టుకొని సాధ్యమైనంత వరకు వాటిని సమర్థించుకొని శాంతపరుచుకొని కుటుంబాన్ని సమాధానపరుచుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. అది దేవునికి ఇష్టం, ఇష్టం, ఇష్టం. హల్లెలూయా. భలే ఇష్టం ఆయనకి. అలా సమాధానపరుచుకొని శాంతపరుచుకొని ఒక కుటుంబాన్ని నడిపించుకునే వాళ్ళంటే ఉంటాయి. భర్తలో నీకు కొన్ని లోటుపాట్లు కనపడవచ్చు, భార్యలో నీకు కొన్ని కొన్ని లోటుపాట్లు కనపడవచ్చు, తల్లిదండ్రుల్లో కన పిల్లల్లో కనపడవచ్చు కొన్ని లోట్లు. అంత మాత్రాన గందరగోళం చేసుకోకూడదు కొంప. సహజంగా ప్రేమతో ప్రార్థన చేసుకుంటా శాంతపరుచుకుంటా రండి చిన్నగా. ఒకానొక రోజు నీ మనసుని దేవుడు చూసి నీ ఇంట్లో శాంతం సమాధానం శాశ్వతంగా నిలుపుతాడు ఆయన. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవునికి సమాధానం కలిగిన కుటుంబం అంటే ఇష్టం. సమాధానం లేని కుటుంబం అంటే దేవునికి ఇష్టం ఉండదు, అసహ్యం అది, పెంటలాగా. ఆ కుటుంబం వైపు కూడా ఆయన చూడ, ఆశీర్వాదాలు ఆ కుటుంబం మీదకి తీసుకురాలేడు, రానీయడు. ఏమైనా ఒకవేళ దేవునికి అసహ్యమైన కార్యాలంటే, ప్రభు నీ రక్తంతో నన్ను కడిగాయని ఒప్పుకో, ఇంతకుముందు చేసావు ఇక చేయనయ్యా. లోకంలో ఉన్నప్పుడు తిరిగా, నా ఇష్టం వచ్చినప్పుడు నా ఇష్టం వచ్చినట్టు తిరిగాను, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడా, నా ఇష్టం వచ్చినట్టు చూసా, సెల్ ఫోన్లో నాకు ఇష్టం వచ్చినట్టు చూసా, బయట ఇష్టం వచ్చినట్టు తిరిగాను, మాట్లాడాను. నాకు ఇప్పుడు అర్థమైందయ్యా అన్నీ నీకు అసహ్యం అని. నీ సంఘంలో ఉన్న ఇది మంచి సంఘం, ఆత్మీయుల సంఘం, ఇది దుష్టుల సంఘం కాదు. నీ సంఘంలో నచ్చిన ప్రార్థన చేసుకుంటున్నా, నన్ను కడుగయ్యని. నేను ప్రార్థన చేసుకుంటా, మీరు ప్రార్థన చేసుకోండి, మనందరం ప్రార్థన చేసుకొని వెళ్దాం. దేవుడు మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు, శాంతి సమాధానాలతో నింపుతాడు.